అన్న, మీ పేరు?
అన్న, నా పేరు షేక్ ఇఫ్రాజ్ అన్న.
ఇఫ్రాజ్. ఓకే, ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే కరెక్ట్ అంటారా?
ఇప్పటికీ మన ఇండియా కూడా చాలా సార్లు అవకాశం ఇచ్చి చూసింది, సరే కదా పోనీలే కదా అనేసి. లేదు అంటే ఎప్పుడో పాకిస్తాన్ మన మ్యాప్లో నుంచి డిలీట్ అయిపోయి చాలా సంవత్సరాలు అయ్యేది. కానీ ఎందుకులే పోనీలే అని సరే చాలాసార్లు అవకాశాలు ఇచ్చారు, వదిలేశారు కూడా, క్షమాభిక్ష పెట్టేశారు. అయినా సరే వాళ్ళు అనవసరంగా టెర్రరిస్టులు మన ఏదైతే టూరిజం మీద, టూరిజం చూడడానికి వచ్చిన టూరిస్టుల మీద అనవసరంగా దాడి చేయడం అనేది చాలా అంటే చాలా టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది అలా చేయకూడదు. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ తేల్చుకోవాలి, అంతే తప్ప ఎవరో మనకి అన్నోన్ పర్సన్స్ మీద అలాగా సడన్ గా వచ్చి టెర్రరిస్టులు అలాగ అటాక్ చేయడం అనేది టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది అలా చేయకూడదు. సో ఇప్పటికి చాలాసార్లు అవకాశం ఇచ్చాం, ఇంకా అవకాశం ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకోలేదు ఆ అవకాశాన్ని. సో దీన్ని అయితే ఇంక ఇక్కడి నుంచి మన మోడీ గారు అయితే మాత్రం వదలకూడదు, క్షమించకూడదు. సో వాళ్ళకి తగిన గుణపాఠం అయితే కంపల్సరీగా ఇవ్వాల్సిందే.
అయితే ఏ రకంగా ప్రతీకారం తీసుకుంటే బాగుంటుంది అంటే, ఇప్పుడు ఇండియా డైరెక్ట్ వార్ చేస్తే బాగుంటుంది అంటారా? ఆల్రెడీ ఇప్పుడు మోడీ గారు ఆ, కొన్ని ఆల్రెడీ వాళ్ళ మీద సైలెంట్ వార్ అయితే ప్రకటించారు. సో ఆ వార్ ఆల్రెడీ జరుగుతుంది. అంటే ఇప్పుడు కొన్ని వాటర్ విషయాలు ఆడుకొని దాని గురించి మీరు ఏమంటారు? ఎటువంటి ప్రతీకారాలు తీసుకుంటే బాగుంటుంది ఇండియాకి ఇంకా?
ఎన్నో సంవత్సరాలు, యాభై అరవై సంవత్సరాల దగ్గర అయిపోయింది. వాటర్ సోర్స్ అనేది మెయిన్, తాగడానికి కానీ ఇంక వేరే విధంగా దేనికైనా సరే ఉపయోగపడేది వాటర్ చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఈ పాకిస్తాన్ వాళ్ళు టెర్రరిజం మీద పెట్టిన ఇంట్రెస్ట్ ఇలాంటి యొక్క మెడిసిన్స్ మీద, మెడిసిన్ కంపెనీస్, వాటర్ డ్యామ్స్, అలానే వేరే వేరే రా స్టేట్స్తో కానీ లేకపోతే వేరే వేరే కంట్రీస్తో కానీ సర్కిల్ని పెంచుకోవడం కానీ, రిలేషన్ని బిల్డ్ చేసుకోవడం కానీ వీటి మీద పెట్టుంటే చాలా మటుకు ఇంకా మంచి స్థాయికి వెళ్ళేది. అవన్నీ వదిలేసి టెర్రరిస్టులని సపోర్ట్ చేయడం, అలానే ఇండియా మీద మెయిన్ కశ్మీర్ కావాలి, కశ్మీర్ కావాలి, అలాగే మనకి ఆర్టికల్ ఒకటి రిలీజ్ చేశారు, దాని మీద వీటి మీద ఫోకస్ చేసే బదులు వీటి మీద ఫోకస్ చేసి ఉంటే అక్కడ ఉన్న పాకిస్తాన్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఉపయోగపడేది. ఇప్పుడు ఎలా అయిపోయింది, మెయిన్ వాటర్ సోర్స్ అనేది ఆపేశారు. అది చాలా అంటే చాలా వాళ్ళకి దెబ్బ మీద దెబ్బ అనొచ్చు. అలానే ఇప్పుడు అన్అఫీషియల్గా అయితే మెడిసిన్స్ కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అనేది ఆపేశారని తెలుస్తుంది. అలానే అక్కడ ఉన్న ప్రజలు ముందుగానే గ్రహించి ఇంకా ఇండియా వాళ్ళు అయితే ఊరుకునేది లేదు, ఇంకా మనల్ని అయితే ఇక్కడ ఏదోటి వార్ అనేది జరగబోతుందని చెప్పి ముందుగానే గ్రహించి పాకిస్తాన్ నుంచి అయితే చాలా మటుకు వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోవడం జరుగుతుంది అక్కడ ఉన్న ప్రజలైతే. సో అక్కడ ఎకనామికల్ గా కానీ, ఇండస్ట్రియల్ పరంగా కానీ, అక్కడున్న పబ్లిక్ దీని మీద కానీ చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడే అవకాశం అయితే చాలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఏదైనా మనం పర్చేస్ చేయాలంటే ఒక హండ్రెడ్ రూపీస్ అనుకుంటే ఇప్పుడు ఇలా జరగడం వల్ల ఆ వంద రూపాయలు కాస్త వెయ్యి రూపాయలు అయిపోయే పరిస్థితి కూడా ముందు ముందుకి క్లియర్ గా అయితే కనిపిస్తుంది. దీని మీద అయితే మేము చాలా అంటే చాలా తీవ్రంగా అయితే ఖండిస్తున్నాం. సో ఇప్పుడు మన భారతదేశంలో చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు, లేకుండా లేదు. కానీ ఎప్పుడు కూడా మన భారతదేశంలో మనం ఎప్పుడు కూడా కొట్టుకోలేదు. ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, అన్ని మతస్థులు కూడా ఉన్నారు. కానీ పాకిస్తాన్లో మాత్రం ఆ యూనిటీ అనేది లేదు. సో అది మీ వాళ్ళు బిల్డ్ చేసుకుంటే బాగున్ను. కానీ ఇప్పుడైతే చేతుల్లో నుంచి చేజారిపోయింది. ఇంక మోడీ గారు అయితే వాళ్ళకి వదిలే ప్రసక్తి అయితే కనిపించట్లేదు. సో రీసెంట్ టైమ్స్ గా చాలా మటుకు మీటింగ్స్ అయితే జరిగాయి, పెద్ద పెద్ద మినిస్టర్లతో మీటింగ్స్ అయితే జరిగాయి. మీరు అందరూ మీకు అందరూ తెలిసిందే ఆ విషయం. సో మరి ఇంకా వాళ్ళైతే చేతుల్లోంచి అయితే మొత్తం అంతా పోగొట్టుకున్నట్టే.
ఇప్పుడు పాకిస్తాన్ మన ఇండియా మీద ఎంత వరకు ధైర్యం చేయగలుగుతుంది? అంటే వాళ్ళ మిలిటరీ ఎంతవరకు ధైర్యం చేయగలుగుతుంది?
ఎంత ధైర్యం చేసినా సరే మనకి ఇండియాకి ఎవ్వరు కూడా సపోర్ట్ చేయకపోయినా సరే మనకు ఆ మనకు ఆ సత్తా ఉన్నంత మన దగ్గర ఉన్న డిఫెన్స్ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ మన దగ్గర ఉన్నది చాలా అంటే చాలా ఎక్కువ, వాళ్ళ దగ్గర ఉన్నది చాలా తక్కువ. అది కాకుండా ఇప్పుడు ఈ టెర్రరిజం మన టూరిస్టులకి కాశ్మీర్లో జరిగిన పహల్గామ్లో జరిగిన దాడి మీద మన ఇండియాని ఎంతో మంది ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. లైక్ యుఎస్ఏ, రష్యా, కెనడా, చాలా పెద్ద పెద్ద కంట్రీస్ మనకి సపోర్ట్ అయితే చేస్తున్నాయి. వీళ్ళైతే మాత్రం సార్ మీకు ఏం కావాలన్నా సరే మా వైపు నుంచి ఫుల్ సపోర్ట్ అని చెప్పి ట్విట్టర్ చూస్తే ట్విట్టర్ అకౌంట్స్ హ్యాండిల్స్ అన్ని షేక్ అయిపోతున్నాయి. ఇండియాకి అంతగా మనకి సపోర్ట్ అయితే ఉంది. సో వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా ఇండియా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ మొత్తం అంతా కూడా పాకిస్తాన్ని తుడిచేయాలంటే ఒక నిమిషం చాలు.
ఇప్పుడు చైనా సపోర్ట్ ఎంతవరకు ఉంటుందంటారు? అంటే ఇండియాకి పాకిస్తాన్కి ఎంతవరకు సపోర్ట్ చేస్తుందంటారు? ఒకవేళ చైనా కానీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే యుద్ధం వా- పాకిస్తాన్ గెలుస్తుంది, గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి బయట కొంతమంది అంటారు. దాని గురించి ఏమన్నా?
చైనా దగ్గర ఏముంది సార్? వాళ్ళు ఏం చేయలేకే కదా మనకి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలోని డైరెక్ట్ వార్ చేయలేక బయోకెమికల్ వార్ అయితే చేయగలిగారు. మన ఇండియా దగ్గర ఉన్న సపోర్ట్ పాకిస్తాన్కి అయితే లేదు. మహా అయితే చైనా మీరు అంటున్నట్టు చైనా సపోర్ట్ చేసింది అనుకోండి, మన దగ్గర ఎంతమంది ఉన్నారు, మన ఇండియాకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, లైక్ యుఎస్ఏ, పెద్ద పెద్ద కంట్రీస్ ఉన్నాయి మన దగ్గర. వాళ్ళందరూ వస్తే తలుచుకుంటే పాకిస్తాన్ని చైనాని కూడా లేపేస్తారు. అంత మనకి ఫ్రెండ్షిప్ అనేది ఉంది ఇతర దేశాలతో. అది
సో ఇప్పుడు ఆల్రెడీ పాకిస్తాన్ కి నుంచి యుద్ధ విమానాలు అయితే మాత్రం జామర్స్ పెట్టి సిగ్నల్స్ ఆపేశారు. దాని గురించి మీరు అది కరెక్ట్ అని అంటారా?
ఆపేయాలండి, ఆపేయాలి. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు చాలా మటుకు వాళ్ళకి ఛాన్సెస్ అయితే చాలా ఇచ్చారు, ఆపేశారు. ఇప్పుడైతే ఇంక ఛాన్స్ ఇచ్చేదే లేదు. మన మోడీ గారు అయితే మొన్న గుజరాత్ లోనే సంథింగ్ ఎక్కడో మీటింగ్ లోని మాట్లాడుతూ మాట్లాడుతూ హిందీలో మాట్లాడుతూ ఒకసారి ఇంగ్లీష్ వర్షన్కి వెళ్ళిపోయారు. ఇంగ్లీష్ వర్షన్కి ఎందుకు వెళ్ళారు? నేషనల్ వైజ్ న్యూస్ స్ప్రెడ్ అవ్వాలి, ఇండైరెక్ట్ గా పాకిస్తాన్కి వార్నింగ్ ఇచ్చినట్టు. సో మనకి ఎయిర్ ట్రాఫిక్ పైన ఏదైతే ఫ్లైట్స్ అయితే వెళ్తుంటాయో నార్మల్ ప్యాసింజర్ ఫ్లైట్స్, అవి కూడా ఆపేశారు. సో వాళ్ళకి ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. సో వాళ్ళకి తెలుసు వాళ్ళ దగ్గర అయితే ఎంత సత్తా అయితే లేదు.
సో యుద్ధం కన్ఫర్మ్ అంటారు.
కన్ఫర్మ్ అండి, కన్ఫర్మ్ అవ్వాలి, అయితేనే కానీ వాళ్ళకి బుద్ధి రాదు.
సో ఇప్పుడు ఇందులో ముస్లిమ్స్ కి పాకి అంటే ముస్లిమ్స్ కి హిందూస్ కి మధ్యన ఏం గొడవ ఉందంటారా, లేదంటే పాకిస్తాన్ దేశం ఒకటే నిర్ణయం తీసుకుందంటారా?
పాకిస్తాన్ నిర్ణయం తీసుకుందండి. ఎందువల్లంటే ముస్లిమ్స్ కి హిందూస్ కి గొడవ అంటే మన భారతదేశంలో ఇందాక చెప్పినట్టు చాలా మతస్థులు అందరం కూడా కలిసే ఉన్నాం, కానీ ఎవరికి ఇంతవరకు కూడా అందరం మనం బాయి బాయి అన్నట్టు ఉంటాం. కానీ ఇలాగా మనకి మతం మీద కానీ దీని మీద కానీ దేని మీద కూడా మనకి ఏ గొడవ లేదండి. వాళ్ళు కావాలని సృష్టిస్తున్నారు జిహాద్ జిహాద్ అని, పవిత్ర యుద్ధం కోసం అని. ఎవరికి కావాలండి? వాళ్ళ ముస్లిమ్స్ లోనే చాలా మంది చెప్తున్నారండి ఇది ఖురాన్ లో కూడా లేదు, ఇది కరెక్ట్ కాదు అనేసి. సో ఇది ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. మన మోడీ గారు ఎంత త్వరగా అయితే అంత త్వరగా వాళ్ళ మీద వారు డిక్లేర్ చేసి మొత్తం స్మాష్ అవుట్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి ఒక భారతీయుడిగా నేను కోరుకుంటున్నాను.
ఇది ఇంకా లాస్ట్ అండి, ఈ టైంలోనే మీరు పాకిస్తాన్కి ఏం మెసేజ్ ఇస్తారు యుద్ధం గురించి అయితే మాత్రం? కావ- అంటే పాకిస్తాన్కి మీరు ఎటువంటి సందేశం ఇస్తారు? యుద్ధం చేయమంటారా, లేకపోతే కాంప్రమైజ్ అవ్వమంటారా, లేకపోతే పాకిస్తాన్కి సామాన్య ప్రజలు ఉన్నారు అక్కడ కూడా, మీరైతే ఏ సజెషన్ ఇస్తారు?
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఖాళీ చేసి మంచోళ్ళు అయితే వెళ్ళిపోండి, చెడ్డోళ్ళు అయితే రెడీగా ఉండండి. India will fuck you the Pakistanis terrorist. Jai Hind.